బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ఫైర్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నియోజకవర్గ పరిధిలోని పలు చోట్ల ప్రచారం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందో అని కాంగ్రెస్కు భయం పట్టుకుందని భువనగిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ఎద్దేవా చేశారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ 400 ఎంపీ సీట్లు సాధిస్తుందని, మరోసారి మోదీ భారత ప్రధాని కాబోతున్నారని జోస్యం చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో CM Revanth Reddy match fixing చేసుకున్నారని ఆరోపించారు. దమ్ముంటే భువనగిరిలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎంపీగా పోటీ చేయాలని ఈ సందర్భంగా బూర నర్సయ్య గౌడ్ సవాల్ విసిరారు. సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా బీఫామ్ అందుకున్నారు పద్మారావు గౌడ్. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల ఖర్చు కోసం పార్టీ నుంచి 95 లక్షల చెక్కును బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అందజేశారు. కేసీఆర్ చేతుల మీదుగా సికింద్రాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా జీగుళ్ల పద్మారావు గౌడ్ పార్టీ బీఫామ్ అందుకున్నారు. తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో పద్మారావు గౌడ్ను బీఫారం అందించారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, విధానాలపై గులాబీ దళపతి కేసీఆర్ ఎంపీ అభ్యర్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, కార్పొరేటర్లు, బీఆర్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మత విద్వేషాలను రెచ్చగొట్టే కుట్రలు పన్నుతున్నారని హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి మాధవిలత ఆరోపించారు. చాంద్రాయణగుట్ట అసెంబ్లీ పరిధిలోని రియాసత్ నగర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాత బస్తీలో ఓవైసీ బ్రదర్స్ ఆటలు సాగనివ్వమని హెచ్చరించారు. వీరి పాలనలో పాత బస్తీ అభివృద్ధి నోచుకోలేదని విమర్శించారు. హిందూ ముస్లింలకు తేడా లేకుండా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు.
మా నరేంద్ర గారి, మోదీ గారి ఏ మాట అయితే సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే ఒక మాట కోసము ముస్లింల కోసం కష్టపడాలనుకుంటున్నా, హిందువుల కోసం కష్టపడాలనుకుంటున్నా, శ్రీరామనవమి రోజు గాల్లో బాణం వదిలి దాన్ని తీసుకొచ్చి బిల్డింగ్ మీద చూపిస్తే అమాయకులైన ముస్లింలను రెచ్చగొట్టడానికి వీడియో తీసుకెళ్ళి నువ్వు మస్జిద్ మీద చూపిస్తే నేనేం చేస్తానయా నాకు అర్థం కాక. అంటే ఇట్లా బేకార్ బేకార్ అన్నీ రెచ్చగొట్టుడే మీ పనా? దేశం బాగుపడేది వద్దా మీకు? మీకు ఓల్డ్ సిటీ బాగుపడేది వద్దా? ఎన్ని దినాలు పడతారా ఓల్డ్ సిటీ? నా మురికివాడల్లా గలీజ్ డ్రైనేజ్ల మధ్యలో చెత్త కుండీలలో సావమంటారా ఓల్డ్ సిటీని? మేము ఎవరమైతే వచ్చినామో హిందూ ముస్లింలను కలుపుకొని హిందూ ముస్లింకో బాయ్ బాయ్ బైనాకర్ సబ్కా తరక్కి సోచినాం, అందరు ముందుకెళ్ళాలనుకుంటున్నాం. ఇంకొకసారి చెత్త హరకతులు అయితే చెయ్యండి, ఇట్లా వీడియోలు గీడియోలు అంతా తప్పు తప్పుగా ప్రచారం చేయండి. పతంగ్ కాట్ జాతా మే బోల్ రही హూँ.
ఊరుకోను నేను. कोई मुस्लिम भाई को भी तकलीफ नहीं आने देती, कोई हिंदू भाई को भी तकलीफ आने नहीं देती। मैं सबके लिए ठहरी हूँ, అందరి కోసం నిలబడినా. ఈ పతంగ్ కాటుడు కాదు, చినిగిపోయే టైం వచ్చింది, చూసుకోండి. నేను చెప్తున్నా మళ్ళీ.
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తేనే పథకాలు వస్తాయన్నారు GHMC floor leader Darpalli Rajasekhar Reddy. సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన కాంగ్రెస్కు ఓటు వేయాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందని ఆ పార్టీకి ఓటు వేస్తేనే పింఛన్లు వస్తాయన్నారు GHMC floor leader Darpalli Rajasekhar Reddy. Malkajgiri parliament LB Nagar నియోజకవర్గం కొత్తపేట, చైతన్యపురి, గడ్డి అన్నారం డివిజన్ కార్యకర్తల సమావేశంలో కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డితో పాటు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి పాల్గొన్నారు. సంక్షేమ పథకాలు అందాలంటే కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని సూచించారు. పొన్నం ప్రభాకర్కు పిచ్చి పట్టినట్లుందన్నారు బీజేపీ జాతీయ మోర్చా ఉపాధ్యక్షులు ఎస్ కుమార్. వెంటనే ట్రీట్మెంట్ చేయించాలన్నారు. సుప్రీంకోర్టునే అవమానించేలా పొన్నం మాట్లాడుతున్నారన్నారు. ఎలక్టోరల్ బాండ్కు బెయిల్కు సంబంధం ఏంటని ప్రశ్నించారు. పొన్నం వ్యాఖ్యలను న్యాయస్థానం సుమోటోగా తీసుకోవాలన్నారు. పొన్నంను జైలుకు పంపాలన్నారు. బండి సంజయ్ 4 లక్షలకు పైగా బంపర్ మెజార్టీతో గెలవడం ఖాయమైందన్నారు.
అది ఎంతటి పరాకాష్ఠకు చేరిందంటే ఈరోజు సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే ప్రశ్నించే స్థాయికి పోయింది. వారు మంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుండి ప్రతి దగ్గర కూడా ఈ నోరు పారేసుకోవడం అలవాటుగా మారింది. మాకున్న సమాచారం మేరకు ముఖ్యమంత్రి గారు కూడా కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి అని మాట్లాడినట్టు తెలిసింది. ప్రధానమంత్రిని మొదలుకొని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ వరకు తన హోదాను మర్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇది సమంజసం కాదు. 500 కోట్ల రూపాయలు శరత్ చంద్రారెడ్డి అనే ఒక వ్యాపారవేత్తకు ఎలక్ట్రల్ బాండ్ ఇవ్వడం వల్ల భారతీయ జనతా పార్టీ అతనికి బెయిల్ వచ్చేలాగా చేసింది. ఈ రకంగా నేరస్తులందరికీ కూడా బాండ్లు ఇవ్వగానే బెయిల్ వస్తున్నాయని చెప్పిన మాట వారు మాట్లాడారు. ఈరోజు సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థనే పొన్నం ప్రభాకర్ గారు ప్రశ్నించారు. అంటే డబ్బులు తీసుకొని సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తున్నదా, లేదా ఇన్ఫ్లుయెన్స్ అయినా కూడా అది చెప్పాక ఒక రకంగా నేను డిమాండ్ చేస్తున్నాను, సుమోటోగా స్వీకరించాలి కోర్టు, సుప్రీంకోర్టు. కరీంనగర్ లో బండి సంజయ్ కుమార్ గారు గెలవబోతున్నారు. వారి మీద అభ్యర్థిని పెట్టడం కోసము ఈ రోజు వరకు కూడా మీకు అభ్యర్థి దొరకలేదు. 4 నుంచి 5 లక్షల మెజార్టీతోటి కరీంనగర్ లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు గెలవబోతున్నారు.
మాజీ సీఎం కేసీఆర్కు మతి తప్పిందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాష్ రెడ్డి ఎద్దేవా చేశారు. బిఎల్ సంతోష్ కేసు కంటే ముందే కవిత లిక్కర్ స్కామ్ కేసు నమోదు అయిందని గుర్తు చేశారు. కేటీఆర్, కేసీఆర్ ఇద్దరి భాష చూసి ప్రజలు అసహించుకుంటున్నారని అన్నారు. నామినేషన్లు మూసిన తర్వాతే ప్రచారం ఉధృతం కానుందని అంటున్న ప్రకాష్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి ప్రకాష్ రెడ్డి గారు, ప్రస్తుతం చాలా రోజుల తర్వాత కేసీఆర్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ పైన స్పందించారు. బిఎల్ సంతోష్ పైన కేసు పెట్టినందుకే కవిత నిరికించారు, లేకపోతే ఈ అరెస్ట్ ఉండేది కాదు అని వ్యాఖ్యానించారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అంటారు ఏమంటారు, కేసీఆర్కు ముతిమతి చెప్పాడు అంటారు చూసినావా, అంటే కొంచెం అల్జిమార్స్ అంటారు సైకాలజీ అంటే మెడికల్ టర్మ్లో, అవి వచ్చినట్టున్నాయి. కవిత కేసు 2 ఏళ్ళు అవుతుంది వచ్చి బయటికి. బిఎల్ సంతోష్ను మీరు ఎప్పుడైతే ఆ విధంగా రెఫర్ చేశారో ఫామ్ హౌస్ కేసు, అంతకంటే ముందే కవిత కేసు వచ్చింది. కవితకు సంబంధించి ఢిల్లీలోనే మా national MP spokesperson, Delhi MP spokesperson ఒక ఎంపీ ఈ విషయం ఇట్లా కవిత గారు ఢిల్లీ లిక్కర్ పాలసీ మార్చుట్లో కవిత గారి పాత్ర ఉందని అప్పుడే చెప్పారు. మీరు చెప్పింది మొన్న మొన్న హుజూర్ మన అదే ఊరు అది మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు ఈ ఎపిసోడ్, కానీ అంతకుముందు చర్చకు వచ్చింది. కవిత అరెస్టుకు బిఎల్ సంతోష్ దీనికి ఏం సంబంధం లేదు. నేను ఏమంటున్నానంటే జర అప్పుడప్పుడు జర ఈ మధ్యలో మర్చిపోతుండేమో అనిపిస్తుంది. రాని ఎవడొస్తాడో రాని ఈడీ బోడీ బీడీ బీడీ అన్నాడు కదా, మరి ఏం చేశారు? అట్లాగే ఇంకో మాట కూడా అంటున్నాను అప్పుడప్పుడు, వాడు జైల్లో పెడతాడు, వీని జైల్లో పెడతాడు. నిన్న కూడా వీని జైల్లో పెడతాను. మా పోలీసు వాళ్ళు నిన్న లైవ్లో మాట్లాడాడు, పోలీసు వాళ్ళు జాగ్రత్తగా, పోలీసు వాళ్ళు ఇట్లా వేధించినామా మేము ఎప్పుడన్నా, అది చేసినామా ఇది చేసినామా అని మాట్లాడాడు. అసలు పోలీసు వ్యవస్థ నువ్వు నీ ప్రభుత్వ యంత్రాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు? నువ్వు సంగతి చూసుకుంటావు, ఏం చూసుకుంటావు? ముఖ్యమంత్రి అయితే నీ సంగతి చూసుకుంటావా? ఏం మాట్లాడుతున్నాడు అసలు అంటే నేను అనుకుంటా పదవి పోయిన తర్వాత కొంచెం ఇంకా పదవిలో ఉన్నట్టుగా ఊహించుకునే, లేకపోతే ఇంకా అటువంటి ఏమన్నా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది తప్పిస్తే ఆయన మాటలకు ఒరిజినల్గా ఒక అంతకుముందు కూడా ముఖ్యమంత్రిలాగా మాట్లాడలే, ఎప్పుడు గల్లీ దర్కారీలాగా మాట్లాడుతుండే. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా పదవి కూడా లేదు కాబట్టి ఆయన ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నాయి అనుకుంటున్నా తప్ప కవిత కేసుకు లేకపోతే ఇంకా సంతోజీ కేసుకు ఏమీ సంబంధం లేదు. ఇది వేరు అది వేరు. అసలు ఇది రాకముందే కవిత గారు లిక్కర్ పాలసీలో ఇన్వాల్వ్ అయినట్టుగా బయటకు వచ్చిన విషయాలు ఆ వస్తున్న నేపథ్యంలో ఒకవేళ అరెస్ట్ చేసే ఉంటే అప్పుడే అరెస్ట్ చేస్తుండే సంతోష్జీ గారి కేసు వచ్చినప్పుడే. కాబట్టి మీకు భాష, మీ పద్ధతి, మీ వ్యవహారం అన్నీ కరెక్ట్గా లేవు అని ఆయన కూడా, ఆయన కొడుకు కూడా నేర్పినట్టుంది ఈ మధ్య భాష. వాడు ఒక ఫాల్తు నా కొడుకు కేటీఆర్ ఏం మాట్లాడతాడో నాకు తెలియదు. సంతోష్ని వాడు అంటాడు, వీడు అంటాడు, మరి నేను వాడనాలా? నువ్వు ఒక మంత్రివి, సిగ్గు శరం లేకుండా మాట్లాడతావు.
మాజీ
మాజీ మంత్రి, అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా సిగ్గు శరం లేకుండా సంతోష్జీ వాడు వీడు, నిన్ను కూడా నిన్ను వాడు వీడు అంటే నేను అంటున్నా కేసీఆర్ గాడు అంట, ఏమవుతుంది? కేసు పెడతావు అంతే కదా. భాష మంచిది కాదు, పద్ధతి వ్యవహారం మంచిది కాదు.
అంటే ఇదే క్రమంలో ఎన్నికల కమిషన్ నోటీస్ కూడా ఇచ్చింది కేసీఆర్ భాష మీద, అది దాన్ని ఎట్లా చూడొచ్చు?
నేను అందుకోసం చెప్తున్నా, కేసీఆర్ కేటీఆర్ భాష ఇద్దరు కూడా మార్చుకోకపోతే ప్రజలు నిన్ను అసహించుకునేది దాంతో. అర్థం చేసుకోకుండా నీకు ఇంకా ఈ మాత్రం గౌరవం కూడా పోగొట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం వచ్చిన మాట మాట్లాడండి. వాడు వీడనో వాడు తలకాడనో.
మరోవైపు 20 మంది కాంగ్రెస్ ఎంపీలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వస్తాంటే నేనే వద్దా అనే వ్యాఖ్య కూడా చేయడం జరిగింది. దీన్ని ఎట్లా చేస్తారు రాజకీయంగా?
ఇప్పుడు నీకు 88 సీట్లు గెలిచినప్పుడు 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకున్నావు కదా, నీకు అవసరం అప్పుడైతే అసలు అవసరమే లేదు, తీసుకున్నావు కదా. ఇప్పుడు నాకు 20 మంది ఎమ్మెల్యేలు వస్తే నేను తీసుకుని అంటున్నావా? ఎట్లా తీసుకుంటావు 20 మంది ఎమ్మెల్యేలను?
నామినేషన్ల పర్వంతో మరికొంత ఒక ముందడుగు ప్రచారంలో ముందడుగు పడ్డట్లే అయింది. అలాగే ఈరోజు బీఫామ్లు ఇస్తూ బీఆర్ఎస్ అధినేత తమ అభ్యర్థులకు బీఫామ్లు ఇస్తూ చేసిన వ్యాఖ్యలు మాత్రం మరొకసారి రాజకీయంగా దుమారం రేపుతున్న పరిస్థితి మనకు కనబడుతున్నట్లు తెలుస్తూ ఉంది. ఈ మాటల్లో ప్రకాష్ రెడ్డి మాటలను బట్టి చూస్తే.
సేవా కార్యక్రమాలతోనే నిజమైన సంతృప్తి లభిస్తుందని మాజీ మంత్రి సినీ నటుడు బాబు మోహన్ తెలిపారు. మెదక్ జిల్లాకు చెందిన డాక్టర్ సింగం శ్రీనివాస్ సామాజిక సేవే లక్ష్యంగా పనిచేస్తూ 1000కి పైగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించినందుకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఆర్బీఎల్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Babu Mohan, Sudha Jain, doctor Manik, choreographer Nixon, doctor పద్మినీలు హాజరై శ్రీనివాసులు సన్మానించారు. ఎంత సంపాదించినా రాని సంతృప్తి కేవలం పేదలకు చేసే సేవలు అందించడం ద్వారా వస్తుందని బాబుమోహన్ అన్నారు. మెతుకు సీమగా పేరొందిన మెదక్ జిల్లాలో కుగ్రామం రాయలపల్లికి చెందిన శ్రీనివాస్ డయాగ్నోస్టిక్ సంస్థ ఏర్పాటు చేసి వేలాది మందికి సహాయం చేయడం గొప్ప విషయమన్నారు. వందలాది మంది వైద్యుల సహాయంతో పలు రాష్ట్రాల్లో వైద్య శిబిరాలు నిర్వహించి ఎంతో మందిని ఆదుకున్నారని అన్నారు. కేవలం వైద్య శిబిరాలతోనే చేతులు దులుపుకోకుండా వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి శస్త్రచికిత్సలు సైతం నిర్వహించడం మనసున్న మనుషులకే సాధ్యమని అన్నారు.
రాయన్పల్లి అని పెద్ద చెరువు, చెరువు పక్కనే చిన్న ఊరు, ఊరు నానుకొని చిన్న అడవి, అసలు చాలా గమ్మత్తుగా ఉంటుంది. సినిమా సెట్టింగ్ లాగా ఉంటుంది. అలాంటి గ్రామంలో పుట్టి పెరిగి డాక్టర్ అయి వైద్య సేవలు అందిస్తూ ఒక మామూలు గ్రామం నుంచి వచ్చిన వాడు బాగా కోట్లు సంపాదించి యశోద హాస్పిటల్ లాంటివో ఏఐజీ హాస్పిటల్ లాంటివో కట్టాలి పెద్ద పెద్దవి అని అనుకోలేదు. కానీ మంచి సేవలు అందించాలనుకున్నారు. మంచి సేవలు అందిస్తూనే 1000 మెడికల్ క్యాంప్స్.
ఇవన్నీ ఇంపార్టెంట్. ఇందులో ఏదైనా ఒకటి మన దగ్గర ఉంటే అది సేవ చేయడానికి మనం ముందుకు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం పుట్టి పెరిగిన ఊరికి ఒక సాయం చేయాలనే దృక్పథంతో 2007 March 20th medical camp రూపంలో సేవ స్టార్ట్ చేయడం జరిగిందండి. సేవ అంటే ఒక మనిషికి ఆపోజిట్ పర్సన్కి హెల్ప్ చేయడం, ఇది ఒక ఇంపార్టెంట్.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. పలు పార్టీల అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్నారు. మెదక్ నుంచి రఘునందన్ రావు నామినేషన్ వేశారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో తొలి రోజు బీజేపీ అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. మెదక్ బీజేపీ లోక్సభ అభ్యర్థి రఘునందన్ రావు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గోవా సీఎంతో కలిసి ర్యాలీలో బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి పాల్గొన్నారు.
నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు నగరానికి చేరుకున్న కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్వాగతం పలికారు. ఎంపీ డాక్టర్ కె లక్ష్మణ్, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు నేడు నామినేషన్ దాఖలు చేయనున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ లోక్సభ బీజేపీ అభ్యర్థిగా ఇవాళ జీహెచ్ఎంసీ సికింద్రాబాద్ జోనల్ కార్యాలయంలో నామినేషన్ వేయనున్నారు కిషన్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. నామినేషన్ సందర్భంగా సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు చేయనున్నారు. పూజల అనంతరం ఆలయం నుంచి మహబూబ్ కళాశాల వరకు ప్రజలు అభిమానుల కోలాహలం మధ్య పాదయాత్రలో మహబూబ్ కాలేజీకి చేరుకుని కళాశాలలో వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పిస్తారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం BJP incharge Andela Sriramulu Yadav, BJP నాయకుడు ద్యాసాని సుష్మా తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో Meerpet corporation Nandi Hills bus stop సెంటర్లో ఏర్పాటు చేసిన డిటిఆర్ క్రికెట్ బాక్స్ ప్రారంభించారు. అదేవిధంగా వేసవిలో చిన్నారులకు మంచి ఉల్లాసంతో పాటు ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయుక్తంగా ఉంటుందని శ్రీరాములు యాదవ్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఆటస్థలాలు లేక టీవీలు, స్మార్ట్ ఫోన్లకు పరిమితం కాకుండా మానసికంగా, శారీరకంగా చిన్నారులు దృఢంగా ఉండేందుకు ఇలాంటి క్రీడా ప్రాంగణాలు ఉపయోగపడతాయని అన్నారు అందెల శ్రీరాములు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కడారే జంగయ్య యాదవ్, కన్వీనర్ ఎల్మెటి దేవేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, రాఘవేందర్, రాజేందర్ రెడ్డి, కాశీరామ్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, రవీందర్ రెడ్డి సహా బీజేపీ, బీజేవైఎం, నంది హిల్స్ కాలనీ వాసులు పాల్గొన్నారు. అగ్రవర్ణాల వారు ఇప్పటి వరకు మనల్ని శాసించారని మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ అన్నారు. మరొకరు 6 పథకాల పేరుతో అధికారంలోకి వచ్చి ఆ పథకాలను అమల్లోకి తేవడంలో విఫలమయ్యారన్నారు. అయినా ఎన్నికల సమరంలో ఎదుర్కొంటూ ముందుకు సాగడమే మా ధ్యేయమన్నారు. బహుజనులందరికీ ఎంతో మందికి మద్యం, డబ్బులు, మాంసం ఎరవేసి మా ఓట్లతో రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసి పెద్ద నాయకులు అయ్యి మాకు మొండు చేయి చూపిస్తున్నారని బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ అన్నారు. ఈ రాజకీయ నాయకులు అలాంటి నాయకులను సవాల్ చేస్తూ విశారదన్ మహారాజ్ స్థాపించిన పార్టీ ధర్మ సమాజ్ పార్టీ తరపున మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి బరిలో నిలిచి పోరాడేందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ ఇరు వర్గాల పార్టీలకు సవాల్ విసిరారు. ఓటు అనే హక్కును బడుగు బలహీన వర్గాలు ప్రజలందరూ ఒక ఆయుధంగా మలుచుకొని మంచి నాయకుడిని ఎన్నుకునే దిశగా ముందుకు సాగాలి అంటూ ఒక ధనవంతుని ఎదుర్కోవాలన్నారు.
న్యాయం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ప్రజలకు ఎవరు దగ్గరలో అందుబాటులో ఉంటున్నారు అనేది ఇంపార్టెంట్. ప్రజల్ని ఎవరు ఒక మంచి మార్గంలో, ఒక జ్యోతిరావు పులే ఆయన చెప్పినట్టు, కాన్షీరామ్ చెప్పినట్టు, వాళ్ళు ఒక అంబేద్కర్ గారు చెప్పినట్టు ఒక ఓటు హక్కుని ఇచ్చారు. ఆ ఒక ఓటు హక్కుని, అమూల్యమైన ఓటుని మీరు జాగ్రత్తగా వినియోగించుకోండి. పెద్ద పార్టీ చిన్న పార్టీ అని చూడకండి. ప్రజా పక్షాన, మీ పక్షాన కొట్లాడే వాళ్ళకు మీరు మద్దతు ఇవ్వండి. ఈ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు మేము కోరుకునేది ఏంటంటే ఒకటే, మీ అమూల్యమైన ఓటు మీరు మీ అమూల్యమైన ఓటు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం చాలా పెద్దది. మన ఆసియా ఖండంలోనే చాలా పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం అనేది. చాలా లిటరసీ ఉన్నది, చదువుకున్న ప్రజాప్రతినిధులు ఉన్నారు. మీరు చూసి ఆలోచించి మీ యొక్క ఓటుని, అమూల్యమైన ఓటుని.
పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కావడంతో నామినేషన్లు వేస్తున్నారు అభ్యర్థులు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్లు దాఖలయ్యాయి. పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రారంభం కావడంతో 8 మంది అభ్యర్థులు మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అందులో ఒక అభ్యర్థి 2 నామినేషన్లు వేయడంతో 9 నామినేషన్లు వేయడంతో మొత్తం 9 నామినేషన్ పత్రాలను జిల్లా కలెక్టర్ గౌతమ్కు అందజేశారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎస్ఎఫ్ఐ నాయకులపై ఏబీవీపీ నాయకులు భౌతిక దాడికి పాల్పడ్డారని ఆరోపిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏబీవీపీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ దాడిని తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడిన ఏబీవీపీ నేతలను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఎస్సీఏలో గత 2 రోజులుగా భయంకరమైన వాతావరణం సృష్టిస్తున్న ఏబీవీపీని నిషేధించాలని అన్నారు. నిరంతరం విద్యార్థి సమస్యలపై పోరాడుతున్న ఎస్ఎఫ్ఐ నాయకులపై అర్ధరాత్రి సమయంలో కర్రలు, కత్తులతో ఏబీవీపీ మూకలు దాడులకు తెగబడ్డారని వివరించారు. 2 రోజుల క్రితం అంగవైకల్యం కలిగిన పరిశోధక విద్యార్థిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని చెప్పారు. అది సాక్ష్యాలతో సహా నిరూపించిన ఎస్ఎఫ్ఐ సంఘాన్ని లక్ష్యంగా చేసుకుని అరాచకాలకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. విద్యార్థి సంఘం ఎన్నికల్లో ఏబీవీపీకి చావు దెబ్బ కొట్టినా ఇంకా బుద్ధి రాలేదని దుయ్యబట్టారు.
ఖండించండి. ఎస్ఎఫ్ఐ పైన ఏబీపీ గుండాల దాడిని ఖండించండి. ఖబర్దార్ ఏబీపీ గుండల్లారా, ఖబర్దార్ ఏబీపీ గుండల్లారా, ఖబర్దార్ ఏబీపీ గుండల్లారా. బ్యాన్ చేయాలి ఏబీపీ సంఘాన్ని వెంటనే, బ్యాన్ చేయాలి ఏబీపీ సంఘాన్ని వెంటనే, అరెస్ట్ చేయాలి ఏబీపీ గుండాలను వెంటనే. ఎస్ఎఫ్ఐ నాయకత్వంపై దాడి చేసిన ఏబీపీ గుండాలను అరెస్ట్ చేయాలి వెంటనే.
Osmania university college of technology ప్రతి సంవత్సరం నిర్వహించే టెక్నో ఉస్మానియా 2024 ఘనంగా ప్రారంభమైంది. ఈ పోటీలలో దేశవ్యాప్తంగా వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా paper presentation, Poster presentation, quiz, singing, dancing, short film making, అదేవిధంగా ట్రెజర్ హంట్ తదితర విభాగాలలో పోటీలు జరుగుతాయి. అయితే ఈ పోటీలు 3 రోజుల పాటు జరగనున్నాయి. ఈ వేడుకల్లో ప్రారంభోత్సవ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చింతా సాయిలు అధ్యక్షతన వహించగా ముఖ్య అతిథిగా ఓయూవీసీ ప్రొఫెసర్ రవీందర్ హాజరయ్యారు. దేశాభివృద్ధి సాంకేతిక విద్యార్థులపైనే ఆధారపడి ఉంటుందని ఓయూవీసీ రవీందర్ అన్నారు. అభివృద్ధి ఆవిష్కరణలు ప్రధానంగా యూనివర్సిటీల నుంచే ఉంటాయని అభిప్రాయపడ్డారు. యూనివర్సిటీలు పరిశ్రమల మధ్య మంచి సంబంధాలు ఉండాలని చెప్పారు. విద్యార్థులకు ప్రాజెక్టుల వలన ఎన్నో ఉపయోగాలు ఉంటాయని, కానీ చాలామంది విద్యార్థులు ప్రాజెక్టుల్లో భాగంగా ఎలాంటి పరిశ్రమలకు వెళ్లకుండా వాటిని బయట కొనుగోలు చేసి చదువును పూర్తి చేస్తున్నారని పేర్కొన్నారు. అన్ని రంగాల ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం చూస్తున్నారని, ఈ ధోరణి మంచిది కాదని హితవు పలికారు. ఆయుర్వేద వైద్యులందరూ సంస్కృత భాషను తప్పనిసరిగా అభ్యసించాలని సంస్కృత అకాడమీ డైరెక్టర్ ప్రొఫెసర్ నీలకంఠం సూచించారు. ఆయుర్వేద చికిత్సా విధానమంతా వేల సంవత్సరాల క్రితమే సంస్కృత భాషలో రచించారని చెప్పారు. ఆ శాస్త్రాన్ని ఆంగ్లేయులు వారి భాషలోకి అనువదింపజేసుకుని అభ్యసించి వైద్య శాస్త్రమంతా ముందుగా తాము కనుగొన్నదేనని ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు. ఉస్మానియా యూనివర్సిటీలోని సంస్కృత అకాడమీలో ఆయుర్వేదం పంచగవ్య చికిత్సా విధానం అనే అంశంపై ఒకరోజు వర్క్షాప్ను నిర్వహించారు. వర్క్షాప్ ప్రారంభోత్సవానికి అధ్యక్షత వహించిన ప్రొఫెసర్ నీలకంఠం మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతీయ చికిత్సా విధానాన్ని, సంస్కృత భాషా అధ్యయనాన్ని ప్రోత్సహించాలని కోరారు. వేదాలను మొదలుకొని సంస్కృత సాహిత్యాలలో అంతటా గోమాత గురించి వర్ణించబడి ఉందని, సంస్కృతం నేర్చుకుంటే అది అర్థమవుతుందని చెప్పారు. చరక సంహిత, సుశ్రుత సంహితతో పాటు 200కు పైగా గ్రంథాలలో మన ప్రాచీన భారతీయ వైద్య విధానమంతా సంస్కృతంలోనే రచించబడిందని, ఆ మహత్తర సంప్రదాయాన్ని రక్షించుకోవాలంటే సంస్కృత భాషను నేర్చుకోవాలన్నారు. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ 2023 ఫలితాల్లో అశోక్ నగర్లోని రిఫ్లెక్షన్ ఐఏఎస్ అకాడమీ విద్యార్థులు 23కు పైగా ఆల్ ఇండియా సర్వీసులు సాధించి విజయ పరంపర కొనసాగించారు. 2023 ఫలితాల్లో 23కి పైగా విద్యార్థులు అకాడమీ నుంచి సర్వీసులు సాధించడం చాలా సంతోషంగా, స్ఫూర్తిదాయకంగా ఉందని academy directors doctor Gadiyaram Vivekananda, Sriram Muppalla, CLN Daveji తెలిపారు. 2030 నాటికి 100 మంది ఐఏఎస్లు, 100 మంది ఐపీఎస్లను దేశానికి అందించడమే రిఫ్లెక్షన్ అకాడమీ లక్ష్యంగా పెట్టుకుందన్నారు డైరెక్టర్లు. ఆ దిశగా ఈ ఫలితాలు ఉండటం ఆనందాన్ని ఇస్తుందని 2014లో విజేతగా నిలిచి ఆల్ ఇండియా సివిల్ సర్వీసెస్ సాధించిన academy chief mentor doctor Gadiyaram Vivekananda తెలిపారు.
అకాడమీలో ఏం తీసుకున్నారు?
అకాడమీలో మెయిన్స్ కోసం టెస్ట్ సిరీస్ తీసుకున్నాను. అప్పుడు సార్ మెంటర్షిప్ అనేది నాకు చాలా హెల్ప్ అయింది. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా సిగ్నిఫికెంట్ మార్క్ డిఫరెన్స్ రావడానికి కారణం కూడా నేను అనుకోవడం అయితే సార్ యొక్క guidance. At the same time interview అప్పుడు సార్ నాకు చాలా సెషన్స్ తీసుకునేవాళ్ళు, డైలీ క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. సో అవన్నీ చేయడం వల్ల నాకు చాలా ఇంటర్వ్యూని ఫేస్ చేయడం కానీ ఇటువంటివన్నీ కూడా నాకు చాలా హెల్ప్ అయినాయి. I think చాలా credit I give to sir Vivekananda sir.
material ఎట్లా
మెటీరియల్ అనేది ఏంటంటే ఆన్లైన్లో చాలా అవైలబిలిటీ ఉందండి ఇది. సో నేను డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి నాకు నచ్చినవి మెటీరియల్ నేను పిక్ చేసుకొని చదువుకునేవాడిని. సో ఆ రకంగా తీసుకుంటే నేను చాలా ఇన్స్టిట్యూట్స్ మెటీరియల్ ఫాలో అవుతాను.
అంటే మీరు రైటింగ్ చేసే వాళ్ళు చెప్తుంటే రాసుకునే వాళ్ళ ఎట్లా?
అంటే క్లాసెస్ అనేవి నేను ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ ఆపేసాను. తర్వాత నేను ఏంటంటే ఓన్ ప్రిపరేషన్ అనమాట.
Own preparation.
Own ప్రిపరేషన్లో ఏంటంటే న్యూస్ పేపర్ చదవడం, అట్ the same time
A news paper లాంటి అంటే ఎక్కువ?
నేను ఎక్కువ the Hindu.
International Chamber of Public Relations national president, Andhra Pradesh తెలంగాణకు ఎస్ఎంఈ ఛాంబర్స్ ఆఫ్ ఇండియా సలహాదారు డాక్టర్ అజయ్ కుమార్ అగర్వాల్ ఇటీవల గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించి అవార్డు పొందడంతో అద్భుతమైన మైలురాయిని సాధించారు. ఈ చారిత్రాత్మక విజయాన్ని పురస్కరించుకుని జూబ్లీహిల్స్లోని అజయ్ అగర్వాల్ సక్సెస్ మీట్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ మాజీ special chief secretary Ajay Mishra హాజరయ్యారు. డాక్టర్ అజయ్ అగర్వాల్ పేరు the thickest book of Guinness World రికార్డులో 23 మంది positive change makers in the world 2023లో చేర్చబడింది. London Organisation of Skill Development నిర్వహించిన ఈ అవార్డు ప్రదానోత్సవం లండన్లోని ప్రతిష్టాత్మక లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్లో జరిగింది. అజయ్ అగర్వాల్ సర్టిఫికేట్ మరియు అవార్డు విజేతల ప్రొఫైళ్లతో కూడిన పుస్తకాన్ని నిర్వాహక కమిటీ నుండి ఇటీవలే అందుకున్నారు. Public relations, writing, motivation speaking మరియు సోషల్ యాక్టివిటీస్లో అగర్వాల్ అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులతో సత్కరించబడ్డారు. అతను పిఆర్ మెజిషియన్గా విస్తృతంగా గుర్తింపు పొందారు.
At the outset, I would like to welcome Shri Ajay Mishra ji, IAS, Special Chief Secretary, Government of Telangana, who is none other than my brother also and a person behind me by motivating me to this level. And to my right side is Mr. Subhash Agrawal. He was the President Agrawal Samaj Telangana and presently is President Telangana Pravasi Samaj Welfare Organization.
He has been serving the society in different fields. As a professional, he was heading the PR department in CBI, Central Bank of India, for a long time. And after that, he has been an inspiration to the youth, old, male, female, and also the third gender. His followers are all from all streams of society. He has a vast follower list. Politicians, film industry, social organizations, educational organizations, Indian universities, foreign universities. He has a vast followers.